అందరికీ నమస్కారం అండి. లక్ష్మీదేవి ఇంట్లోకి రాబోయే ముందు కొన్ని సంకేతాలు ఇస్తుంది. ఆ సంకేతాలు గనక మనము గుర్తించినట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. ప్రతి మనిషికి కావలసింది డబ్బు మాత్రమే. డబ్బుతోటే ఈ ప్రపంచమంతా నడుస్తూ ఉంది. ఈ రోజుల్లో ఏ పని చేయాలన్నా, మంచి పేరు సంపాదించుకోవాలన్నా డబ్బు తప్పనిసరిగా ఉండాలి. మనుషుల మధ్య ప్రేమ అనుబంధాల కంటే డబ్బు లావాదేవీలే ఎక్కువైపోయినాయి. మరి ఈ అదృష్టము ఎప్పుడు మన తలుపు తడుతుంది, లక్ష్మీదేవి మన ఇంట్లో ఎప్పుడు ప్రవేశిస్తుంది అని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. కొన్నిసార్లు అదృష్టం లేకపోవటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందలేకపోతారు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే కొన్ని చర్యలు ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. లక్ష్మీదేవి ఇంటికి వచ్చే ముందు కొన్ని సంకేతాలు కనపడుతూ ఉంటాయి. ఆ సంకేతాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ వీడియో చేసే ముందు ఓం లక్ష్మీదేవియే నమః అని కామెంట్ చేయండి. లక్ష్మీదేవిని ఎక్కువగా పూజించడం జరుగుతుంది. ఇల్లు గనక పరిశుభ్రంగా ఉంటేనే లక్ష్మీదేవి ఆ ఇంట్లో ప్రవేశిస్తుంది. ఇంట్లో ఉన్న స్త్రీలను లక్ష్మీదేవిలా పోలుస్తారు. ప్రతి శుక్రవారము లక్ష్మీదేవి గనక ఇంట్లోకి రావాలంటే ప్రతి శుక్రవారము ఇంటిని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఉదయమే నిద్రలేచి ఇంటి ముందు కళ్ళాపు చల్లి రంగురంగుల ముగ్గులు తీర్చిదిద్దాలి. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. అలాగే ఇంటి ప్రధాన ద్వారానికి మామిడాకుల తోరణాన్ని కట్టాలి. ఇలా గనక చేసినట్లయితే లక్ష్మీదేవి ఆ ఇంట్లోకే ప్రవేశిస్తుందని, ఇలా గనక చేసినట్లయితే లక్ష్మీదేవి తప్పకుండా ఇంట్లో ప్రవేశిస్తుంది. కుటుంబంలో అందరూ ఆనందంగా ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తన నివాసాన్ని ఏర్పరచుకుంటుంది. ఇంట్లో ఉన్న స్త్రీలు శుభ్రంగా లేకపోయినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశించకుండా అలాగే బయటికి వెళ్ళిపోతుందని జ్యోతిష్క శాస్త్రంలో చెప్పబడింది. లక్ష్మీదేవిని పూజిస్తే సిరి సంపదలు సిద్ధిస్తాయి. పెద్ద పెద్ద ధనవంతులు, వ్యాపారవేత్తలు కూడా చాలా భక్తిని కలిగి లక్ష్మీదేవిని పూజించటం మనం చూస్తూనే ఉంటాము. ఉదయమే నిద్రలేవగానే కోకిల కూత గనక వినిపించినట్లయితే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందనే సంకేతము. సాయంత్రం పూట కనుక కోకిల కూత వినిపించినట్లయితే చాలా శుభం జరుగుతుంది అంటారు. మధ్యాహ్న సమయంలో కోకిల కూత వినిపించినా కూడా ఆ ఇంట్లో శుభం జరుగుతుంది. ఏదైనా పని మీద బయటికి వెళ్తున్నప్పుడు కోకిల కూసిన శబ్దం గనక వినపడినట్లయితే ఆ పని విజయవంతంగా పూర్తవుతుందని అర్థము. ఇంట్లో గనక నల్లచీమలు తిరుగుతున్నట్లయితే లక్ష్మీదేవి ఇంట్లోకి రాబోతుందని అర్థము. చీమలకు పంచదారను ఆహారంగా వెయ్యాలి. కొంతమంది బల్లి మీద పట్టిన కనపడిన కొంతమంది బల్లి కనపడగానే చాలా చిరాకు పడుతూ ఉంటారు. బల్లిని అశుభంగా భావిస్తారు. అయితే బల్లి కొన్ని చోట్ల కనపడితే మాత్రము చాలా మంచి శుభం జరుగుతుంది. తులసికోట దగ్గర కనుక రెండు బల్లులు కనపడినట్లయితే తప్పకుండా ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని అర్థము.
లక్ష్మీదేవి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం పొందాలంటే పూజా గదిలో తప్పనిసరిగా శంఖాన్ని ఉంచాలి. పూజ పూర్తయిన తర్వాత శంఖం గనక శబ్దము ఆ ఇంట్లో వినపడినట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి ఆ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. గుడ్లగూబను లక్ష్మీదేవి వాహనం అని పిలుస్తూ ఉంటారు. అందుకే గుడ్లగూబను చూడటము శుభ సంకేతంగా పరిగణిస్తారు. లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చే ముందు తన రాక గురించి గుడ్లగూబను మీకు కనపడేటట్లు చేసినట్లయితే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి తొందరలో వస్తుందని అర్థం చేసుకోవాలి. ఏదైనా పని మీద బయటికి వెళ్తున్నప్పుడు ఆవు గనక ఎదురైనట్లయితే తప్పకుండా త్వరలో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. అలాగే పని మీద బయటికి వెళ్తున్నప్పుడు కసువు చిమ్ముతున్న వాళ్ళు చీపురు పట్టుకుని కనుక కనపడినట్లయితే అది కూడా లక్ష్మీదేవి ఇంట్లోకి రావడానికి సంకేతమే. ఉదయం పూట ఏదైనా పని మీద బయటికి వెళ్తున్నప్పుడు బల్లి అర్చన శబ్దం కనుక వినపడినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహానికి అది ప్రతీక. ఒకసారి ఇంటి ఆవరణలో పక్షులు గూళ్ళు కట్టుతూ ఉంటాయి. అలా ఇంటి ఆవరణలో పక్షులు గూళ్ళు కట్టినట్లయితే ఆ ఇంట్లోకి శుభం జరగబోతుందని అర్థము. అలాంటి పక్షిగూడలను ఎలాంటి పరిస్థితిలో కూడా తీసేయకూడదు. ఇంట్లో గనక ఒకే ప్రదేశంలో మూడు బల్లులు ఒకేసారి కనపడినట్లయితే త్వరలో మీకు ఆకస్మికంగా ధనం కలగబోతుందని అర్థం చేసుకోవాలి. ఈ సంకేతాలు కనుక మీ ఇంట్లో కనపడినట్లయితే లక్ష్మీదేవి త్వరలో మీ ఇంట్లోకి రాబోతున్నదని అర్థం చేసుకొని దానికి తగినట్లుగా లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశించడానికి తగిన చర్యలు తీసుకోవాలి. లక్ష్మీదేవి రాక కోసము ఇంటిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి.